హలో హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి నోరూరించే మిల్మేకర్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ వచ్చేసి చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా తినే ఫ్రైడ్ రైస్లు బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ అయితే మాత్రం మటన్ ఫ్రైడ్ రైస్ తిన్నట్టు ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు మిల్ మేకర్ని తీసుకుందాము. నేను ఇక్కడ చిన్న సైజు ఉన్న మిల్ మేకర్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో బాగా వేడిగా ఉన్న వాటర్ వేసుకుందాము. వేడి వాటర్ వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత వేడి వాటర్ తీసేసుకుని నార్మల్ వాటర్ వేసుకుని చక్కగా వాటర్ అంతా పిండేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మిల్ మేకర్ అంతా కూడా మిల్ మేకర్ని ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు నానబెట్టవలసిన అవసరం లేదు. మిల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మిరియాల పొడి పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. కార్న్ ఫ్లోర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే మైదా వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ స్ట్రీట్ స్టైల్లో కనిపించడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఫుడ్ కలర్ వచ్చేసి పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుందాము. మరి ఎక్కువ వేయకుండా కొద్దిగానే వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాము. నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుని ముందుగానే అన్నం వండి ఉంచాను. చూసారు కదండి, రైస్ ఇలా పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోవాలి. ఒకేసారి ముద్దలా వేసేసామంటే ఒకటికి ఒకటి అతుకుపోతాయి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేయడానికి పెద్దగా టైం పట్టదండి. ఒక టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్లో చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ చక్కగా పీల్ చేసుకుంటుంది. చూసారు కదండి, చూడ్డానికి అచ్చం మటన్ ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మరో బాండీ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి తురుముకున్న అల్లం వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి ముక్కలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ముక్కలు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు వరకు వేసుకోవాలి. పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు లేదా ఐదు వరకు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకుందాము. సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు పావు కప్పు వరకు వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాబేజ్ పావు కప్పు వరకు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ వచ్చేసి పెద్దగా ఫ్రై చేయవలసిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ వేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. ఈ రెండు చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మిల్ మేకర్ని వేసేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ విరగకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకాస్త స్పైసీగా కావాలనుకుంటే మిరియాల పొడి ఇంకాస్త వేసుకోండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుందాము. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా ఈజీగా తక్కువ టైంలోనే మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఈ ఫ్రైడ్ రైస్ వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.